నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి. ఈ వీడియోలో మనం వ్యాపారం కానివ్వండి, పరిశ్రమ కానివ్వండి, ఫ్యాక్టరీ కానివ్వండి, ఇండస్ట్రీ కానివ్వండి, అది అభివృద్ధిలోకి రావాలి, ఆర్థికంగా ఎదగాలి, దినదినాభివృద్ధి చెందాలి అంటే మనం ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి నిత్యం అనేది విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం వ్యాపారం పెట్టాము, నడుస్తోంది, మంచిగా ఉంది అని అంటే కొంతమంది నచ్చే వాళ్ళు ఉంటారు, నచ్చుకోని వాళ్ళు ఉంటారు. ఒకళ్ళు ఎదుగుతుంటే ఒకళ్ళు చూసేవాళ్ళు ఉంటారు, ఒకళ్ళు బాధపడే వాళ్ళు ఉంటారు, ఒకళ్ళు సంతోషపడే వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు సమాజం అన్న తర్వాత. మన బంధుమిత్రులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, పరాయి వాళ్ళే, బయట వాళ్ళే కానివ్వండి. ఇవాళ ప్రపంచం అనేది అలా మారిపోయింది. ఒకప్పుడు ఒక రకంగా ఉండేది, ఇవాళ వేరే విధంగా ఉంది. ఒక ఒకప్పుడు ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం నా చిన్నప్పుడు అనుకోండి, ఒకడు మంచిగా కుటుంబంలో అభివృద్ధి చెందితే ఆ తర్వాత ఉన్న వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకొచ్చేవాడు. ఏదైనా చెప్పి అక్కడ ఉద్యోగం పెట్టించడం, ఇక్కడ వ్యాపారానికి పెట్టించడం, ఇక్కడ పనికి పెట్టించడం, ఏదో ఒకటి చదువుకోరా బాగుంటుంది, అది చదువుకుంటే మంచిగా సెటిల్ అవుతావు, ఇది చదువుకో బాగుంటుంది, లేదా ఈ ఉద్యోగంలోకి వెళ్ళు, ఈ కోర్స్ చెయ్యి అని అలా చెప్పేవాడు. ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వరకు నడిచింది. గత పది సంవత్సరాల నుంచి ఎవరికి వారే యమునా తీరే, అస్సలు ఎటువంటి ఇది లేదు. అరే నేను వాడికి ఏమన్నా చెప్తే ఏమన్నా అవుతుందేమో అనేవి తెలియదు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారో తెలియదు, పక్కవాడు బాగుంటే నాతో పాటు వచ్చి కూర్చుంటాడనో తెలియదు. ఏదో కానీ మొత్తానికి చాలా మారిపోయింది, సమాజమే మారిపోయింది. ఒక మనిషి అని కాదు, నేను మారిపోయాను, అందరూ మారిపోయారు. కాబట్టి ఇక్కడ చూసుకునేది ఏంటంటే మనం ఒకళ్ళని మనం ఇది చేయటానికి లేదు, వారెవరో మనకి సహాయం చేస్తారు అని కూడా లేదు. మనకి దేవుడు సహాయం చేయాలి, అలాగే నమ్మకం ఉండాలి. మనం చదువుకోవాలి, చదువుకున్న వృత్తి మీద ఉద్యోగాన్ని మీద సంపాదించుకుంటూ పైకి వెళ్ళాలి. మనం చేస్తున్న పనే దైవంగా మనం ముందుకు వెళ్ళాలి. ఇవే మనం వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, చదువు కానివ్వండి, మరొకటి కానివ్వండి, ఏ పని చేసినా సరే మనం దాన్ని వృత్తినే దైవంగా భావించి ముందుకు వెళ్ళాలి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఎదురు చూసి మోసపోకుమా అని ఒక సినీ కవి రాశారు. అలాగే ఎవరూ ఇప్పుడు సహాయం చేసే పరిస్థితిలో లేరు, మనల్ని ఆలోచించే పరిస్థితిలో కూడా లేరు. మనం బాగుంటే వచ్చి మన దగ్గర ఉన్నది ఖాళీ చేసి వెళ్ళేవారే కానీ మనకి బాధలో ఉన్నప్పుడు, ఇబ్బందిలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడేవాళ్ళు లేరు, సహాయ సహకారాలు అందించేవారు లేరు. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. అలా అని మనం చేస్తున్నామా అంటే మనము చేయటంలా. కాబట్టి మన పని ఏదో మనమే చేసుకుంటూ ఉండాలి. కాబట్టి నిత్యం అభివృద్ధి చెందాలి అంటే శోధన చేయాలి. అలా ఉన్న చోటే ఉంటే కనుక మనం పైకి రాము. కాబట్టి శోధన చేస్తూ, సాధన చేస్తూ ముందుకు వెళ్తూ ఉండాలి.
అలా మన వ్యాపారం బాగుండాలి, నిత్యం దినదినాభివృద్ధి చెందాలి అని అనుకుంటే కనుక మనం స్ఫటిక గణపతిని మన పూజలో పెట్టుకోవాలి. వ్యాపార స్థలంలో కానివ్వండి, అలాగే ఇంటిలో కానివ్వండి పెట్టుకుంటే మంచిది. అలాగే కుబేర యంత్రాన్ని ఒకటి పెట్టుకోవాలి. ఇవన్నీ పెట్టుకోగానే సరిపోదండి, మనం నిత్యం వాటికి నైవేద్యంగా సమర్పించాలి, దీపారాధన చేస్తూ ఉండాలి, అభిషేకం చేసేటువంటివి ఉంటే కనుక వాటికి అభిషేకాలు కూడా చేస్తూ ఉండాలి. కాబట్టి మనం చేయలేని పక్షంలో వ్యాపార స్థలంలో ఇంట్లో అన్న పెట్టుకుని ఒక పురోహితుని చేత, బ్రాహ్మణోత్తముని చేత వాటికి పూజలు చేయిస్తూ ఉండాలి. లేదా వ్యాపార స్థలంలోనే ఇప్పుడు కొన్ని కొన్ని పెద్ద పెద్ద కాలేజీలు, యూనివర్సిటీల్లో ఒక మందిరంలాగా కడుతున్నారు, హాస్పిటల్స్లో కట్టేసి అక్కడ నిత్యం హోమాలు, అభిషేకాలు, పూజలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటివన్నా చేసుకోవచ్చు. వారికి సంబంధించిన వ్యాపారం, పారిశ్రామికం లేదా ఫ్యాక్టరీ, ఇండస్ట్రీ ఎంత పెద్దదైతే అంత అలా చేసుకోవచ్చు. చిన్నదాన్ని బట్టి చిన్నగా ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ చేసుకోవటం అనేది మంచిది. అలాగే జనాకర్షణ యంత్రము, ఇవి కూడా మనం తయారు చేసి పెట్టుకున్నట్టయితే మనకి బిజినెస్ అనేది అభివృద్ధి చెందుతుంది. అలాగే గోమతి చక్రము, ఇవన్నీ కూడా మనం పెట్టుకుంటే కనుక మనకి మంచి జరగటానికి అవకాశం ఉంటుంది వ్యాపార స్థలంలో. అలాగే దక్షిణావృత శంఖం, దీన్ని ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఒక బ్రాహ్మణోత్తముని చేత పెట్టుకొని మనం బ్రాహ్మణోత్తమునితో పూజ చేయించుకోవటం అనేది మంచి జరుగుతుంది. అలాగే ఓం శ్రీ శ్రీయే స్వాహ అనే మంత్రాన్ని ఆ వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో యజమాని ఒక ఇరవై ఏడు రోజులు కనీసం, లేదా ఒక యాభై నాలుగు రోజులు, నలభై ఒక్క రోజులు మండలం ఒక దీక్షగా పెట్టుకుని ఒక నూట ఎనిమిది సార్లు చేసినట్టయితే అది ఉన్న స్థానం నుంచి ఇంకొంచెం ఎదగడానికి, అభివృద్ధి చెందడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఓం శ్రీం క్లీం హ్రీం ఉత్తిష్ట శ్రీం కరి స్వాహ అనే మంత్రాన్ని కూడా జపించటం వల్ల మంచి జరుగుతుంది. మరొకసారి తెలుసుకుందాం. ఓం శ్రీం క్లీం హ్రీం ఉత్తిష్ట శ్రీం కరి స్వాహ. ఈ మంత్రాన్ని మనం నూట ఎనిమిది సార్లు జపించుకోవచ్చు. శక్తి ఉండి సమయం ఉన్నవాళ్ళు నూట ఎనిమిది సార్లు, అలాగే సమయం లేని వాళ్ళు నూట ఎనిమిది సార్లు, ఉన్నవాళ్ళు సహస్రం కూడా చేసుకోవచ్చు. చేసుకున్నందువల్ల ఇబ్బంది లేదు. అలా ఒక ఇరవై ఏడు రోజులు నియమం పెట్టుకుని నలభై రోజులు కొంతకాలం మళ్ళీ అలాగే కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేసుకున్నట్టయితే వారి వ్యాపారం దినదినాభివృద్ధి అనేది చెందుతూ ఉంటుంది. అలాగే మన జన్మ జాతకం పరిశీలించుకుని వారికి సరిపడా మనము ఉంగరం ధరించినట్టయితే అది కూడా ఎంతైనా మంచి జరుగుతుంది. ఉదాహరణకు లగ్న పంచమ భాగ్యాధిపతుల్ని ధరించినట్టయితే మంచి జరుగుతుంది. మనం చాలాసార్లు చాలా వీడియోల్లో రత్నాల గురించి తెలుసుకున్నాం. ఏ ఏ ఉంగరాలు, ఏ ఏ నక్షత్రాలు వారు ధరించాలి, ఏ ఏ దశల వారు ధరించాలి అని చెప్పని తెలుసుకున్నాం. కాబట్టి ఒకసారి పరిశీలించుకుని వారు జన్మజాతకం, నక్షత్రాన్ని బట్టి, అలాగే ఏ మహర్దశ నడుస్తుందో చూసుకుని ఆ ఉంగరం ధరించినట్టయితే వారికి మంచి జరగటానికి వారికి బాగుంటుంది. అలాగే మూగజీవులకి తరచుగా ఆహారం పెట్టడం, మన వ్యాపార స్థలం దగ్గర కానీ ఇంటి స్థ ఇంటి దగ్గర కానీ ఉన్నట్టయితే వాటికి వచ్చినప్పుడు మనం ఆహారం పెట్టినట్టయితే మనకి ఎంతైనా మంచి జరుగుతుంది. అలాగే వ్యాపార సంస్థ పేరు కూడా మనం అనుకూలంగా పెట్టుకోవాలి. ఎవరి పేరు మీద అయితే మనం వ్యాపారం చేస్తున్నామో, ఎవరి పేరు మీద అయితే పెడుతున్నామో వారికి అనుకూలంగా మనం ఆ పేరు మీద పెట్టుకున్నట్టయితే అది దినదినాభివృద్ధి చెంది పురోగభివృద్ధి చెందటానికి అవకాశం అనేది మనకి ఉంటుంది. అలాగే వాస్తు దోషాలు కూడా మనం పరిశీలించుకోవాలి. వ్యాపారంలో కానివ్వండి, వ్యాపార స్థలంలో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, మనం ఒకటికి రెండు సార్లు మనం వాస్తు దోషాలు ఏమన్నా ఉన్నాయా, ఎక్కడైనా పెరిగింటం తగ్గటం అనేవి ఉన్నాయా అనేవి ఒకటికి రెండు సార్లు పరిశీలించుకుంటే మన వ్యాపారము బాగుంటుంది. ఇంట్లో ఉన్నవారికి కూడా ఆయురారోగ్యాలు సర్వ సౌఖ్యాలు అనేవి కలుగుతూ ఉంటాయి. అలాగే మెడలో మనం ఏదైనా సుబ్రహ్మణ్య స్వామి వారి డాలర్, అలాగే రుద్రాక్ష ధరించడం అనేది, షణ్ముఖ రుద్రాక్ష ధరించడం అనేది మంచిది. వ్యాపారస్తులకి ఇది ఎంతైనా చెప్పదగ్గ సూచన. అలాగే గుర్రపు నాడాతో చేసిన ఇనప రింగు ఎడమ వేలి చిటికిన వేలికి పెట్టుకోవటం అనేది, ఎడమ చేతి చిటికిన వేలికి పెట్టుకోవటం అనేది చెప్పదగ్గ సూచన. ఇది కూడా పెట్టుకుంటే వారికి మంచిగా ఉంటుంది, వారు చేసే బిజినెస్ అంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఇవన్నీ పరిహారాలు ఇవన్నీ చూసుకుని అభివృద్ధి చెందటానికి ఇవన్నీ చేసుకున్నా కూడా ముఖ్యంగా మనకి సరిపడే ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారో ఆ వ్యక్తికి సరిపడే వ్యాపారం మొదలుపెట్టినట్టయితే వారు దినదినాభివృద్ధి చెందుతారు ముఖ్యంగా. కాబట్టి ప్రారంభించే ముందే ఒకటికి రెండు సార్లు మనం దాని మీద అవగాహన ఉన్న జ్యోతిష్యుడిని సంప్రదించి పరీక్షించుకోవటం అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన. వీడియో మీద సందేహాలు ఉన్నట్టయితే మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ధన్యవాదాలు.